Hi friends, welcome to P V K guidance. ఎలా ఉన్నారండి? ఎలా చదువుతున్నారు మిత్రులారా? మెగా డిఎస్సి అదిగో ఇదిగో అంటూ అనేకమైనటువంటి సంవత్సర కాలంగా ఎదురు చూస్తూనే ఉన్నాం. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు వేల వంద డిఎస్సి నోటిఫికేషన్తో ఏమాత్రం సంతృప్తి చెందినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్న తర్వాత డిఎస్సి కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నాం. వారు కూడా ఎదురు చూస్తారు. వారు కోరుకున్న పదవులు వచ్చే, వారు కోరుకున్నటువంటి అన్ని దక్కేయండి, అన్ని దక్కాయి. కానీ వారు పెట్టినటువంటి తొలి సంతకానికి మాత్రం కనీస సార్థకత లేకుండా పోయింది. మేము సంస్కరణలు చేస్తున్నాం, విద్యా ఎన్నో రకమైన మార్పులు తీసుకొచ్చేస్తున్నాం, మా మార్కు సంస్కరణలు చూపిస్తాం, మేమేంటో చూపిస్తామంటూ వార్తాపత్రికల్లో ఎంతో కాలం నుంచి చేస్తున్నారు. దీనంతా దృష్టిలో పెట్టుకుని ఒక పక్క నుంచేమో విద్యార్థులు కోచింగ్ సెంటర్లో ఉన్నారు, వీరేమో ప్రభుత్వమేమో టీచర్ల జాబితాల మీద మేము కసరత్తు చేసాం, వారికి ప్రమోషన్లు ఇవ్వాలి, తర్వాత బదిలీలు ఇవ్వాలి అన్నారు. ఈలోగా ఎన్నికలు వచ్చేసేయండి. ఈ ఎన్నికలు కూడా ఒక మార్గం ఒక రకంగా ఏం చెప్పిందండి, అడ్డంకిగా మారిపోయింది ఎలక్షన్ కోడ్ అన్నారు. అయినా కానీ మళ్ళీ మెగా డిఎస్సి మీద ఆశలు పెట్టుకుంటానే ఉన్నారు. కొత్త కొత్త ఆశలు చిగురింప చేశారనమాట అండి. ఒక రకంగా మేము ఇదిగో ఇచ్చేస్తాం, ఇంకా మీరు ఏమి మీరు ఎక్కడ జాయిన్ అవ్వక్కర్లేదు అన్నారు. చాలామంది నిరుద్యోగులు ఉద్యోగాలు మానుకుని చూస్తున్నారు. ఈ లోపలనేమో ఒక పక్క విద్యాశాఖలో ఉన్నటువంటి వర్గాలేమో మేము కొత్త సంస్కరణలు తీసుకొస్తున్నాం, ఇదిగో డిఎస్సి అదిగో డిఎస్సి అంటూ మళ్ళీ పెట్టుకొచ్చారు. కనీసం ఏప్రిల్ మొదటి వారంలోనే డిఎస్సి వచ్చేస్తుందేమో అని ఆశపడ్డారు. కానీ మళ్ళీ ఏమన్నారంటే ఇదిగో ఇంకొక వారంలో ఇస్తున్నాం, మళ్ళీ ఏదో చిన్న ఆటంకం వచ్చింది, మళ్ళీ ఈ డిఎస్సి ఫైల్ను వెనక్కి అక్కడ పంపించాలి, రాజ్భవన్గా పంపించాలి అని చెప్పేసి ఈ వార్త ఈ రోజు వచ్చినటువంటి వార్త. మరి నోటిఫికేషన్ జారీకి మేము సిద్ధపడుతున్నాం, ఆర్డినెన్స్ కోసం మేము ఎదురు చూస్తున్నామని చెప్పేసి అంటున్నారు. వారంలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ జారీకి పాఠశాల విద్యాశాఖ సిద్ధం. అయితే రోస్టర్ పాయింట్లో రాగానే నోటిఫికేషన్ విడుదల చేయనుంది అంటున్నారు. మరి ఈ వారం రోజులు ఏం చేశారో అర్థం కాలేదండి. మరి ఆర్డినెన్స్ ఆల్రెడీ వచ్చిన తర్వాత మీరు రాజ్భవన్కి పంపించడానికి గత వారం పది రోజుల నుంచి ప్రయత్నాలు ఏమయ్యాయో అర్థం కాలేదు. ప్రభుత్వం అసలు ఈ డిఎస్సిని ఇవ్వడానికి కృతనిశ్చయంతో ఉంది అని వార్తాపత్రికలు అయితే ఊదరగొడుతున్నాయి. కానీ అసలు నిజానికి అక్కడ ఏ మార్పులు జరుగుతున్నాయి మాత్రం ఏమీ అర్థం కావట్లేదు. ఇప్పుడు ఏమంటున్నారు, ఒకటి రెండు రోజుల్లో మళ్ళీ ఫైలు రాజ్భవన్కు పంపుతాము, అప్పుడు అక్కడి నుంచి మేము ఆర్డినెన్స్ జారీ అవుతుంది, ఈలోగా ఈ రోస్టర్ పాయింట్ల లెక్క కూడా తేలిపోతుంది అన్నారు. ఈ హారిజెంటల్ రిజర్వేషన్ గత ప్రభుత్వంలో పెట్టినప్పుడు వచ్చిన వెంటనే దాన్ని రద్దు చేసి ఉంటే ఇంత బాధ ఉండేది కాదు. రద్దు చేస్తున్న ప్రతిసారి కూడా దానికి ఏదో ఒక మెలకు వస్తూనే ఉంది. G O one one seven G O రద్దు అయింది, అక్కడ పాఠశాలలు వీలన ఒక ఆటంకమైంది. ఇప్పుడు మళ్ళీ ఈ వర్గీకరణ వచ్చింది, దీని ద్వారా కొంత ఆలస్యమైంది. ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల నిరుద్యోగులు చాలామంది చాలామంది ఈ నోటిఫికేషన్ ద్వారా ఉద్యోగం పొందడానికి అనర్హులవుతున్నారు. ఎందుకు అంటే అక్కడ ఏజ్ బార్ అవ్వడం వల్ల. రెండవది ఏంటంటే కోచింగ్ సెంటర్లో కూలి పనులు కూడా చేసుకుంటున్నారు. మీకు పెద్ద పెద్ద ప్రముఖ కోచింగ్ సెంటర్లో ఉన్నటువంటి నిరుద్యోగులండి మీకు వారంలో నాలుగైదు రోజులు కూలి పనికి వెళ్ళి ఏడు రోజు కూలి ఐదు వందల రూపాయలకు పనిచేసి మెస్ బిల్లులు కట్టుకోలేక, ఇంటి దగ్గర వాళ్ళకి మొహం చూపించుకోలేక, మొహం చెల్లడం లేదనమాట అండి. ప్రతిరోజు వార్తాపత్రికలు, ప్రతిరోజు ఏదో ఒకటి ఏదో ఒకటి న్యూస్ వస్తుందేమో, ఇచ్చేస్తారేమో ఈ వారంలో అంటున్నారు. ధర్నాలు చేశారు, స్ట్రైక్స్ చేశారు, తర్వాత కనిపించిన ప్రతి ఒక్క నాయకుడికి మొక్కుకున్నారు. ఆ రోజుల్లో మేము మేము ఖచ్చితంగా డిఎస్సి ఇస్తామని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు నోటంపటి ఇప్పుడు మాటే కనిపించలేదు. ఎమ్మెల్సీలు మేము మేము చెప్తాము, మా వాణి మీ వాణి మా వాణిగా వినిపిస్తాం ప్రభుత్వానికి అన్నారు. అక్కడి నుంచి కూడా విద్యార్థులకు స్పష్టమైనటువంటి హామీ లభించలేదండి. ఒక్కటి మాత్రం నిజం, వారు దీనికోసం కళ్ళల్లో కాయలు కాసేలాగా ఎదురు చూస్తున్నారు. మీ ప్రభుత్వాలు దీనిని అర్థం చేసుకోవాలండి. అంటే ఇది మేము నెగ్గించుకున్న ప్రభుత్వం అండి, ఇది కూటమి ప్రభుత్వం. మేము ఓటేసి ఆనాటి ప్రభుత్వానికి కసిగా నెగ్గించుకున్న ప్రభుత్వం కాబట్టి విద్యార్థులు ఎంతగా బాధపడుతున్నారు. వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి అరవడానికి, వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి ఉద్యమాలు చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, నమ్మాము కదా మేము ఖచ్చితంగా మీరు రాగానే తొలి సంతకం అంటే, రాగానే ఫస్ట్ ఫైల్ సైన్ దీని మీద పెట్టడం అంటే వచ్చిన వెంటనే వారంలో నోటిఫికేషన్ వస్తుందని వాళ్ళు ఊహించారు. కానీ అక్కడ జరిగిందైతే వేరు. పదవులు వచ్చేసాయి, అందరికీ కోరుకున్నవన్నీ దక్కే, ఏదైనా చే చేయగలం అనేటువంటిది వచ్చింది. ఓకే, ప్రభుత్వం మనం నెగ్గించుకున్న ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈసారి నోటిఫికేషన్ పక్కాగా అని అనుకునే టైంలో ఏదో ఒక ఆటంకం, ఏదో ఒక ఆటంకం, సున్నితమైనటువంటి అంశాలను, రిజర్వేషన్ లాంటి అంశాలను, ఆ గతంలో లేనటువంటి అంశాలను మనకి కావాలని మనం ఏలు పెట్టి కెలుక్కుని మరి ఎత్తు పెట్టుకుని కూడా మనం కావాలని లేట్ చేసుకున్నాం అనమాట అండి ఇది నిజానికి. ఎందుకంటే ఆ రోజున వాళ్ళు రిజర్వేషన్ గురించి అడిగినా, ఎస్సీ వర్గీకరణ నుంచి అడిగినా మీరు కావాలని తెర వెనక పెట్టొచ్చు, మీరు ఈ నోటిఫికేషన్ అయిన తర్వాత చూద్దాం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక పక్క కోచింగ్ సెంటర్లో విద్యార్థులు మగ్గిపోతూ ఉన్నారు, మళ్ళీ ఈ అకాడమిక్ ఇయర్ వారు కంటిన్యూ చేయాలా లేదా అనేటటువంటి సం ఒక మరో పక్క సందిగ్ధం. ఒకవేళ మళ్ళీ మీరు ఏప్రిల్ నుంచి అన్న తర్వాత ఏప్రిల్ కాదు మే, మే కాదు జూన్ అలా పెంచుకుంటూ పోతే ఒక పక్క అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిందంటే వీళ్ళకి ఉద్యోగాలు ఉండవు, చేస్తున్నటువంటి స్ట్రైక్లకి ధర్నాలకు ఒక అర్థం పర్థం కూడా ఉండదన్నమాట అండి. కాబట్టి వాళ్ళు అడుక్కుంటున్నారు, the beg you C M sir D S C please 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 అని వాళ్ళు అడుగుతూ ఉన్నారు. ప్రభుత్వాలు ఆ తర్వాత విద్యాశాఖ వర్గాలు దీనిని సీరియస్గా తీసుకుని చేసినట్లయితే విద్యార్థులకు ఎంతో మేలుకరంగా ఉంటుంది. రాబోయేటువంటి డిఎస్సిని త్వరితంగా ఆశిద్దాం. I wish you all the best.